ట్రైనర్స్ తీసుకొచ్చారు sir, madam Rita madam sir. అయితే ఇది వేస్ట్ గా ఉండే వ్యర్థ పదార్థం సార్. అయితే దీన్ని తీసుకొచ్చి ఎండబెట్టి దీన్ని ఇట్లా ఎండబెడతాం సార్.
ఇప్పుడు ఆ బ్యాగ్స్ అన్ని తయారు చేశారా?
ఎండబెట్టిన తర్వాత ఇట్లా మనకి కావాల్సిన విధంగా థర్మాకోల్ షీట్స్ కట్ చేసుకుని మనకి ఏ విధంగా ఆ ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ అలా అల్లుకోవడం జరుగుతుంది సార్.
గుడ్.
దీన్ని ఇంకా డెవలప్ చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు you are from which place? Assam.
He was awarded Prime Minister's Master Craftsman Award, sir. Sir, I am Vishwas, sir, Managing Director, Lepakshi Handicrafts.
ఇప్పుడు ఎంతవరకు చేపించగలిగారు?
Sir, 40 people we have trained now, sir. Now we have tied up with National Institute of Design, sir, Amaravati. So they will be taking the scheme forward, sir, in terms of branding, packaging, and making the product export ready, sir.
This is lot of raw material is available in Andhra.
Yes, sir. Yes, sir.
Which are all the various products చేసావా?
MSME చేశాను, ఓఎన్డిసిలో ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాను సార్.
అది రిజిస్టర్ చేసుకున్నావు స్మాల్ స్కేల్ కింద?
చేసుకున్నాను సార్, చేసుకున్నాను సార్, అన్నీ చేసుకున్నాను సార్.
నువ్వు కూడా రిజిస్ట్రేషన్ చేసావమ్మా?
చేసుకున్నాను సార్, అవుతుంది సార్ ఆన్లైన్ సార్. మీకోసం ఇది ప్రిపేర్ చేస్తాం.
ఇది మీకోసమే సార్.
Thank you అమ్మా.
సార్, మీరే మాకు ఇన్స్పిరేషన్ సార్.
చూడు, Thank you అమ్మా, thank you.
తీసుకోండి సార్.
చూడ వీళ్ళకి చూడమ్మా, వాళ్ళు రమ్మని డబ్బులు పే చేసి వాళ్ళకి కరెక్ట్గా. Thank you అమ్మా, thank you తల్లి.
Thank you sir. చెప్పండి. మేము టీ షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చామండి. ఇది మన దగ్గర తయారైంది. కొన్ని లింకా బుక్స్ ఆఫ్ రికార్డ్స్ అవి కూడా నెంబర్ ఆఫ్ పాకెట్స్ లో మనకు వచ్చాయి. Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
me e commerce ద్వారా, ఓఎన్డిసి యాప్ ద్వారా చాలా ఆర్డర్స్ వచ్చాయండి. మేము ఒక లూప్ లైన్ కేజీపురం మాడుగుల మండలంలో ఉన్నామండి.
Implement 6 June department livelihood initiatives and digital initiatives display చేశాం sir.
Okay, that will work it out. Done.
With basic sewing machine training sir ఇది. Unit cost 21,700 rupees sir. NSFC norms ప్రకారం 25,000 అవుతుంది సార్.
ఇప్పుడు మొత్తం కలిసి ఎంతమంది చేస్తారు ట్రైనింగ్ మీరు?
1,02,000 మంది సార్
1,02,000 టైలరింగ్ మెషిన్స్ కూడా పొజిషన్ చేస్తారు.
ట్రైనింగ్. అవును సార్.
దాని తర్వాత
అవును సార్, అవును, 1,02,000 మంది అవుతారు సార్. మనం ఇనిషియల్గా వీరికి 15,000 అనేది అనుకుంటాం సార్. అంటే net income they should get 15,000 sir.
బాగా నేర్చుకుంటున్నారమ్మా.
ఈ అమ్మాయి గతంలో వెరిఫై చేసా 2002 చెప్పమ్మ నువ్వు పాడదు.
నేను 2002లో మన సెంటర్లోనే ట్రైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు 18-20 సంవత్సరాలుగా నేను సొంతంగానే ట్రైనింగ్ ఇస్తున్నాను, ట్రైనింగ్ చేస్తున్నాను. మళ్ళీ ఈ మధ్య బీసీ కార్పొరేషన్ వాళ్ళు ట్రైనింగ్ సెంటర్ మళ్ళీ మీ ఆధ్వర్యంలో రీఓపెన్ చేశారు. నేను అప్లై చేస్తే నన్ను ట్రైనర్గా తీసుకున్నారు. పెన్షన్ వస్తుంది.
నీకు ఎంత వస్తుంది ఆదాయం చెప్పు.
నాకు వచ్చేసి మంత్లీ 30,000 నుంచి 50,000 ఇన్కమ్ వస్తుంది. వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కూడా అంత ఆదాయము లబ్ధి పొందేలా చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎంతమంది ట్రైనర్స్ పెట్టారు మీరు?
ట్రైనర్స్ మనకి అవును సార్,
1,00,000 మందికి ఒకరు పెట్టారు.
Centre 60 sir.
Mission sir, sir, sir,
Mission sir.
ఓకే, ఎవరికి చూపించండి, రండి, ఇటు రండి, అటు అటు చూడండి, అందరూ అటు చూడండి, నలుగురు అటు రండి.
ఒక బెనిఫిట్ రండమ్మా తల్లి.
కొంచెం నువ్వు ఇటు రమ్మా, అమ్మాయి రండి, రామ్మా. ఓకే అమ్మా, good. I wish all the best. బాగా చేస్తున్నాం.
సార్.
ఏంటమ్మా, ఏం చేస్తున్నారు మీరు?
సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏదైతే ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి, అదేవిధంగా నెక్స్ట్ మహిళలకు ర్యాపిడో ఆటో, ఈ ఆటోలు కానీ, ఈవీ ఆటోలు కానీ, అదేవిధంగా బైకులకు సంబంధించి కానీ ఇప్పుడే ప్రారంభించారనమాట. మీటింగ్ అయితే ఇప్పుడే అయితే స్టార్ట్ అయింది. సో మీటింగ్ అయితే స్టార్ట్ అవడం అయితే జరిగింది. సో వాటికి సంబంధించి కూడా ప్రారంభించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. నెక్స్ట్ ఇంకా ఏం చెప్తారు ఏంటంటే నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.